మీరు సరియా waterfall ఇది ఆఫ్ రోడ్ అనమాట. ఇవన్నీ కొండలు, ఇలా పైకి వెళ్ళాలి. ఇప్పుడు మనం సరియా waterfall కి వెళ్తాం. ఇది లొకేషన్ చూడండి, ఇలాగనమాట లొకేషన్. అన్ని కొండలు అనమాట. మీకు బ్యాక్ కెమెరా చూపిస్తాను. ఓకే, ఇక మా వాళ్ళు అప్పుడు సరియా waterfall సమ్మర్ కదా, చాలా గట్టిగా ఉంది.
అది Hero hero
heat heat మాత్రం మామూలుగా లేదు.
W Ramesh.
Enjoy the Sariya waterfall. మనం బాగా ఎంజాయ్ చేస్తాం. ఇప్పుడు ఈ లొకేషన్కి మనం వెళ్ళవలసిందే. సో ఇప్పుడు మనం వెళ్ళేది సరియా waterfall కాబట్టి మీరు చూపిస్తాం చూడండి. ఈ లొకేషన్ ఈ రాయలు దాటాలి. ఇది ఎక్కడి నుంచి వస్తుంది మొత్తం మొత్తం స్టోన్ అనమాట. ఓకే, మొత్తం ఇది ఇంకా ఎంట్రన్స్ అనమాట. ఇంకా మనం లోనికి వెళ్ళాలి. ఇంకా కొండలో ఇప్పుడు మనం ఈ నీటిలో దిగాలి. మా వాళ్ళు ఫ్రెండ్స్ ఇద్దరు వెళ్తున్నారు. ఇలా దాని మీద బైకులు కూడా ఏం రావు, మీరు ఆవేశపడిపోయి వచ్చేద్దు ఏమో. బా చూడ చూడండి ఎంత బాగుంది చూడండి. బాబ్బా లొకేషన్ మైండ్ బ్లోయింగ్. ఎండాకాలం కాబట్టి మనం సమ్మర్ ఎంజాయ్ చేయకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాం చెప్పండి.
ఒరే మబ్బురా, అరే మబ్బురా, రే
ఇప్పుడే క్లైమేట్ మారిపోయింది, వర్షం వచ్చేలా ఉంది.
ఓల్ మబ్బురా.
ఓకే, బా చాలా బాగుంది లొకేషన్ మాత్రం ఎక్సలెంట్. సరియా waterfall మన కాకినాడ నుంచి ఇక్కడికైతే రెండు వందల కిలోమీటర్లు వస్తుంది. మనం వెళ్ళవలసింది ఈ దారి నుంచి వెళ్ళాలి అనమాట. Okay, please subscribe my channel. మా ఫ్రెండ్ ఇక్కడ ఉన్నాడు అనమాట. మూడు ఫోటోలు తీస్తున్నాడు. లొకేషన్ మనకి చాలా బాగుంది. ఇదంతా రాయల్ స్టోన్ చాలా బాగుంది. ఇదంతా జాగ్రత్త దిగాలి, ఎలా పడితే అలా దిగకూడదు. అయ్య బాబోయ్, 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 అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, జారిపోతుంది బాబోయ్. చూసారా, జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. ఇది పర్యావరణ రక్షణలో జరుగుతుందన్నమాట. జాగ్రత్తగా దిగి వెళ్ళాలి, లేదంటే చాలా కష్టం. అందరూ టూర్స్ అందరూ వస్తున్నారు, చాలా బాగుంది. మనం ఇలా పైకి ఎక్కాలన్నమాట. ఎక్కితే ఈ సెల ఎక్కువంటే పైకి వెళ్ళాలి. లొకేషన్ మంచి అబ్బబ్బబ్బ సిలకలు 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 ఎంత బాగుందో location. Location is very nice, very nice. చాలా బాగుంది లొకేషన్. బాగా కాల్ చేసినట్టుకున్నారు, సమ్మర్ కదా మొత్తం అంతా. ఏ ఏ ఫ్లవర్స్లా ఉన్నాయి చూడు, డిఫరెంట్గా ఉన్నాయి కదా. ట్రీస్ కూడా ఏం తెలుస్తలేదు. సరే ఒకసారి రారా, ఈ ఫ్లవర్స్ ఏ డిఫరెంట్గా ఉన్నాయి చూడు. అయ్యో
ఏం చేయాలని మొత్తం ఎక్కించగల.
లొకేషన్ మాత్రం కాయలు. అలాగే నీకు అన్నీ అలాగే కావాలా నీకు? ఆ కాయ చూడు.
ఒక్కసారి స్మెల్ చూస్తే గంటను ఆగదంటండి.